Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా సిరివాడ అనే గ్రామం కలదు. పేరుకు తగ్గట్టుగా ఆ గ్రామంలో శ్రీమంతులు ఎక్కువగా ఉండేవారు. అలాంటి గ్రామానికి దొంగతనం చేయడానికి రత్తయ్య, రంగడు అనే ఇద్దరు స్నేహితులు వచ్చారు. వాళ్ళు ధనికులు ఎక్కువగా ఉండే గ్రామాలకు మారువేషంలో వెళ్ళి వారిని మోసం చేసి వారి సంపదను దోచుకునేవారు. అలా ఈ గ్రామానికి కూడా గురు శిష్యుల వేషంలో వచ్చారు దొంగతనానికి. ఎరా రత్తయ్య, నేను ఒకటి అనుకుంటున్నాన్రా, నువ్వేమంటావో చెప్పు అన్నాడు రంగడు. ఏమనుకుంటున్నావురా, ఏంటో చెప్పు అన్నాడు రత్తయ్య. మనం దొంగతనాలు చేసి బోల్డు డబ్బు సంపాదించాంరా. మన తర్వాత 7 తరాల వాళ్ళు కూర్చుని తిన్న తరగనంతుంది. ఇక దొంగతనాలు మానేస్తే మంచిదనిపిస్తుందిరా. ఎన్నాళ్ళని ఇలా? మన అదృష్టం బాగుండి ఇప్పటి వరకు మనం ఎక్కడా దొరికిపోలేదు. ఇది దేవుడు మనకిచ్చిన వరమనుకుని ఇంతటితో ఇక దొంగతనాలు ఆపేద్దాంరా. ఇక మిగిలిన జీవితం ఎటువంటి భయాలు లేకుండా మన భార్యా పిల్లలతో ఆనందంగా జీవితాన్ని గడుపుదాంరా, ఏమంటావు అన్నాడు రంగడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది రంగడు. ఇక మనం దొంగతనాలు మానేద్దాం. కాకపోతే ఈ ఒక్క దొంగతనం చేసి ఆపేద్దాం. ఎందుకంటే ఇది మన 100వ దొంగతనం రా. దీనిని గనక దిగ్విజయంగా పూర్తి చేస్తే అదొక ఆనందం ఉంటుందిరా అన్నాడు రత్తయ్య. సరే రత్తయ్య, ఈ దొంగతనం తర్వాత మళ్ళీ ఏ దొంగతనాలు చెయ్యొద్దు, సరేనా అన్నాడు రంగడు. సరే రంగడు, ఇదే మన చివరి దొంగతనం. ఆ పైన ఇక ఎటువంటి దొంగతనాలు చెయ్యొద్దు అని ఇద్దరూ కలిసి ఊళ్ళోకి బయలుదేరారు. రాజారావు అనే ఒక వ్యాపారవేత్త ఆ ఊరిలోకెల్లా ధనికుడు. అతడికి ఒక్కగానొక్క కొడుకు ధర్మారావు. వారి వ్యాపారాలన్నిటినీ తండ్రి కొడుకులిద్దరే చూసుకునేవారు. ధర్మారావు భార్య దాక్షాయిని. దాక్షాయిని చదువుకున్న పిల్ల, మంచి తెలివిగలది. ఇక ధర్మారావు తల్లికి దైవభక్తి ఎక్కువ. పూజలు పునస్కారాలతో పాటు బాబాలను సన్యాసులను ఎక్కువగా నమ్ముతూ ఉండేది. అమ్మ దాక్షాయిని, మనూరు శివాలయానికి ఒక సన్యాసి వచ్చారంట. ఆయన కొన్నేళ్ల పాటు హిమాలయాలలో తపస్సు చేసి శక్తులను పొందాడంట. ఆయన మహిమ వల్ల అందరికీ మంచే జరుగుతుందంటమ్మా. అందరూ ఆయన ఆశీర్వాదం తీసుకుని ఆయన దగ్గర విభూతి కూడా తీసుకుంటున్నారు. నేను కూడా ఒక్కసారి వెళ్ళి ఆయన్ని దర్శించుకుని ఆయన ఆశీర్వాదాలు తీసుకుని వద్దామనుకుంటున్నా. నువ్వు కూడా నాతో పాటు వస్తావా అని అడిగింది కోడల్ని అత్తగారు. అత్తయ్య, నేను దేవుణ్ణి మాత్రమే నమ్ముతాను. ఇలాంటి బాబాలని సన్యాసులను అస్సలు నమ్మను. మీరు కూడా నమ్మకండి అత్తయ్య, ఎంచక్కా వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకుని వచ్చేయండి అంది దాక్షాయిని.
తప్పమ్మా, అలా అనకు. దేవుడు అన్ని చోట్లకి రాలేడు కాబట్టే ఇలాంటి బాబాలని సన్యాసుల్ని పంపిస్తూ ఉంటాడు. దేవుడికి మనకి మధ్య వీళ్ళేనమ్మా వారధులు. వాళ్ళు చెప్పినట్లు చేస్తే మనకు దేవుడు అనుగ్రహం లభిస్తుంది. అలా అనకూడదు. నువ్వు రాకపోతేలే, ఇంట్లో ఉండు, నేను మాత్రం వెళ్ళొస్తా అంటూ గుడికి వెళ్ళింది అత్తగారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే అత్తయ్య దొంగ బాబాలు సన్యాసులు పుట్టుకొస్తున్నారు అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోడలు. అయితే రత్తయ్య రంగడు వచ్చిన దగ్గర నుంచి ఊళ్ళో ధనికులెవరో, వారెలా ఉంటారు, వారి ఆస్తిపాస్తులేమిటి అనేవి ఆరా తీస్తూనే ఉన్నారు. రత్తయ్య, ఆ వచ్చే ఆవిడే ఈ ఊరి ధనికుడైన రాజారావు గారి భార్య. ఆవిడ్ని ఎలా అయినా సరే మన వలలో పడేయాలి అన్నాడు రంగడు. సరే సరే, అయితే మన పథకం అమలు చేసేద్దాం అన్నాడు రత్తయ్య. అన్నపూర్ణమ్మ, రారా, ఇన్ని రోజులు పట్టిందా నా దగ్గరికి రావడానికి అన్నాడు సన్యాసి రూపంలో ఉన్న రత్తయ్య. స్వామి, నా పేరు మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది అన్నపూర్ణమ్మ. నీ పేరే కాదమ్మా, నీ గురించి అంతా తెలుసు. నువ్వు పేరుకు తగ్గట్టుగానే అన్నపూర్ణవమ్మా, అందరి ఆకలి తీరుస్తూ ఉంటావు. అలాంటి నీకు నీ కుటుంబానికి కష్టకాలం రాబోతున్నదమ్మా. ఆ కష్టాన్ని తీర్చడం కోసమే నన్ను శివయ్య ఇక్కడి దాకా పంపించాడు అన్నాడు రత్తయ్య. స్వామి, మా కుటుంబానికి కష్టకాలమా? ఏం జరగబోతుంది స్వామి అని కంగారుగా అడిగింది అన్నపూర్ణమ్మ. మీకు నరదృష్టి బాగా తగిలిందమ్మా. ఉన్న పలంగా వ్యాపారంలో నష్టం రాబోతున్నది. దానితో మీరందరూ కట్టుబట్టలతో నడిరోడ్డు మీదకి రాబోతున్నారమ్మా. 10 మంది ఆకలి తీర్చిన మీ చేతులే 10 మంది ముందు చేతులు చాచే పరిస్థితికి రాబోతున్నదమ్మా అని చెప్పాడు రత్తయ్య. స్వామి, మమ్మల్ని రక్షించే బాధ్యత మీదే అంటూ సన్యాసి కాళ్ల మీద పడింది అన్నపూర్ణమ్మ. కంగారు పడకమ్మా, పైకిలే. మీ కష్టాలను తొలగించటం కోసమేగా శివయ్య నన్ను హిమాలయాల నుంచి ఇక్కడికి పంపించింది. నేను చెప్పినట్లు చెయ్యి తల్లి, నీ కుటుంబం మీద ఉన్న నరదృష్టంతా పోతుంది అన్నాడు సన్యాసి రూపంలో ఉన్న రత్తయ్య. మేమేం చెయ్యాలో చెప్పండి స్వామి అంది అన్నపూర్ణమ్మ. తల్లి, నేనొక విభూది ఇస్తాను. అది చాలా మహిమగలది. దానిని నువ్వు తీసుకువెళ్ళి ఇంట్లో ఎవరైతే ఉంటారో అందరికీ రాత్రి పడుకునే ముందు వారికి ప్రసాదంగా ఇవ్వు. దానితో అందరికీ తగిలిన నరదృష్టంతా పోతుంది. అలాగే నా తపోశక్తినంతా దారపోసి చేసిన గంగాజలాన్ని నా శిష్యుడికిచ్చి మీ ఇంటికి పంపిస్తాను. నా శిష్యుడు ఆ జలంతో మీ ఇంటి మొత్తాన్ని శుద్ధి చేస్తాడు. దానితో ఇక ముందు ఎప్పుడూ కూడా మీ ఇంటి వారికి నరదృష్టి తగలదు. ఇక మీకంతా మంచే జరుగుతుందమ్మా అన్నాడు సన్యాసి రూపంలో ఉన్న రత్తయ్య. గురువుగారు, మీరు హిమాలయాల నుంచి ఎంతో జాగ్రత్తగా తీసుకువచ్చిన విభూది గంగాజలం వీరి కోసమేనా అంటూ ఏమీ తెలియనట్లు అడిగాడు శిష్యుడి రూపంలో ఉన్న రంగడు.
అవును నాయనా, నువ్వు ఈ గంగాజలాన్ని తీసుకుని ఈ అన్నపూర్ణమ్మ ఇంటికి వెళ్ళి వాళ్ళింటిని శుద్ధి చేసిరా అన్నాడు సన్యాసి రూపంలో ఉన్న రత్తయ్య. స్వామి, మీరు కూడా మా ఇంటికి విచ్చేయండి, మేమిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించండి స్వామి అంది అన్నపూర్ణమ్మ. మాకు ఎలాంటి ఆతిథ్యమూ అవసరం లేదమ్మా, మేము సన్యాసులము, మాకీ శివ సన్నిధి చాలు, ఇక మీకంతా మంచే జరుగుతుంది తల్లి అని అన్నపూర్ణమ్మను ఆశీర్వదించాడు సన్యాసి రూపంలో ఉన్న రత్తయ్య. సన్యాసికి ధన్యవాదాలు తెలిపి విభూదిని ప్రసాదంగా తీసుకుని శిష్యుడి రూపంలో ఉన్న రంగణ్ణు తీసుకుని ఇంటికి వెళ్ళింది అన్నపూర్ణమ్మ. రంగడు గంగాజలాన్ని చల్లే నెపంతో ఇల్లంతా తిరిగి ఇంటి గురించి అన్ని వివరాలు సేకరించి వచ్చి రత్తయ్యకు చెప్పాడు. అయితే మనం ఈ రోజు రాత్రికి కావలసినవన్నీ సిద్ధం చేసుకుందాం, ఇదే కదా మనకు ఇక ఆఖరి దొంగతనం అన్నాడు ఆనందంగా రత్తయ్య. అవును, రేపటి నుంచి మనం కూడా మామూలు మనుషుల్లాగా ఎంతో గౌరవంగా బతికేద్దాం అన్నాడు ఆనందంగా రంగడు. అయితే ఇక్కడ రత్తయ్య రంగడు ఆనందపడుతుంటే అక్కడ దాక్షాయినికి అనుమానం వచ్చింది. ఈ శిష్యుడేంటి దొంగలాగా ఉన్నాడు, ఇల్లంతా తెగ పరిశీలించేశాడు. ఈ విషయం అత్తయ్యకి చెప్తే అస్సలు నమ్మరు, అందుకే నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి అని నిర్ణయించుకుంది దాక్షాయణి. ఆ రోజు రాత్రి అందరూ పడుకునే ముందు అన్నపూర్ణమ్మ సన్యాసి ఇచ్చిన విభూదిని ప్రసాదంగా ఇచ్చింది. అన్నపూర్ణమ్మకు ఎదురు చెప్పలేక అందరూ ఆ విభూదిని ప్రసాదంగా స్వీకరించారు. కానీ దాక్షాయిని తీసుకున్న విభూదిని ఎవరికీ కనిపించకుండా పారేసింది. ఇక అందరూ ఆ విభూదిని ప్రసాదంగా తీసుకున్న కొద్దిసేపటికే ఎక్కడ వారు అక్కడే పడిపోయారు. అది చూసిన దాక్షాయిని, నా అనుమానం నిజమే అయ్యింది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? వీళ్ళని ఎలాగైనా సరే గ్రామాధికారి గారికి అప్పజెప్పాలి. గ్రామాధికారి గారి దగ్గరకు ఇప్పుడే వెళ్ళాననుకో ఆ సన్యాసులు నన్ను చూసేస్తారు, దాంతో అనుమానం వచ్చి ఊరు విడిచి పారిపోతారు. అలా పారిపోకుండా ఉండాలంటే ఇప్పుడు వెళ్ళి నేను ఫిర్యాదు చేయకూడదు. వాళ్ళని పట్టుకుని బంధించి ఆ తరువాత వెళ్ళి గ్రామాధికారి గారికి ఫిర్యాదు చేయాలి. అవును, అలాగే చెయ్యాలి అని నిర్ణయించుకుని అలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి అని తెగ ఆలోచించసాగింది దాక్షాయిని. ఇంతలో వాళ్ళ అత్తగారు తీసుకువచ్చిన విభూది గుర్తుకు వచ్చింది. ఆ విభూది ఇంకా మిగిలే ఉందిగా, వాళ్ళిచ్చిన విభూతితో వాళ్ళనే పట్టిస్తాను అని అనుకుని గబగబా ఆ విభూతి తీసుకువచ్చి మిఠాయిలలో కలిపి వాటిని ఎంతో ఆకర్షణీయంగా చేతికి అందుబాటులో అక్కడక్కడా ఉంచింది.
ఆ తరువాత ఆ దొంగలు పడిపోతే వాళ్లను బంధించటం కోసం కావలసిన తాళ్లను కూడా సిద్ధంగా ఉంచుకుని వాళ్ళొచ్చే సమయానికి తను కూడా పడిపోయినట్లు నటిస్తూ పడుకుంది. ఒరే రంగడు, వీళ్ళు బాగా సంపాదించినట్లున్నారా, ఎటు చూసినా విలువైన వస్తువులే, మన పంట పండినట్టే, పద పద త్వరగా వీటన్నిటినీ దోచుకుని మనూరు వెళ్ళిపోదాం అన్నాడు రత్తయ్య. ఆ త్వరగా పద, ఇంట్లో ఉన్న సంపదనంతా మూట కట్టేద్దాం అని లోపలికి వెళ్ళి ఇనుప పెట్టెలను పగలకొట్టి సంపదనంతా మూటకట్టి వెళుతూ వెళుతూ, ఒరే రంగడు, బాగా నీరసంగా ఉంది, 10 రోజుల నుంచి ఆ పండ్లు ఫలాలు తినలేక చచ్చిపోయాను, నోరంతా సవ్వగా ఉంది, ఈ మిఠాయిలతో తీపి చేసుకుందాంరా ఆగు అంటూ కొన్ని మిఠాయిలను తను తీసుకుని కొన్ని రంగడుకు ఇచ్చాడు. ఇద్దరూ కలిసి ఎంతో ఆనందంగా వాటిని తినసాగారు. అంతే, కొద్దిసేపటికే వాళ్ళు అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయారు. ఇక దాక్షాయిని మెల్లగా లేచి వాళ్లను తాళ్లతో కట్టేసి అప్పటికప్పుడే గ్రామాధికారి వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసి వాళ్లతో పాటు వైద్యుణ్ణి కూడా తీసుకువచ్చింది. వైద్యుడు వాళ్లను పరీక్షించి వాళ్లకు విరుగుడు మందిచ్చి వాళ్ళందరినీ స్పృహలోకి తీసుకువచ్చాడు వైద్యుడు. దాక్షాయిని, నీ ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందేనమ్మా అంటూ దాక్షాయిని పొగిడి ఆ దొంగలను బంధించి తీసుకువెళ్లి వారికి శిక్షను విధించారు గ్రామాధికారి గారు. ఆ రోజు నుంచి అన్నపూర్ణమ్మ దొంగ బాబాలను, దొంగ సన్యాసులను నమ్మడం మానేసి దైవాన్ని మాత్రమే నమ్మసాగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.